రెండు వేల ఇరవై ఆరు మార్చి నాటికి దేశాన్ని వామపక్ష తీవ్రవాద రహితంగా మారుస్తామని కేంద్ర హోమ్ మంత్రి ఆమిత్ షా ప్రకటించారు. మావోయిస్టు తీవ్రవాదులపై తుదిదాడికి నిర్ణాయక కఠిన వ్యూహం అవసరం ఉందని ఆయన చెప్పారు. ఛత్తీస్గఢ్ రాజధాని రాయ్పూర్లో షా మీడియాతో మాట్లాడారు. హింసావాదాన్ని వీడాలని ఆయన నక్సల్స్కు పిలుపునిచ్చారు. లొంగుబాటు పట్టిన నక్సల్స్ పునరావాసం కోసం ఛత్తీస్గఢ్ ప్రభుత్వం ఒకటి రెండు నెలల్లో కొత్త విధానాన్ని ప్రకటిస్తుందని తెలిపారు. ప్రజాస్వామ్యానికి పెనుముప్పుగా మారిన నక్సలిజం మహమ్మారి కారణంగా దేశంలో ఇప్పటి వరకు పదిహేడు పదిహేడు వేల మంది ప్రాణాలు కోల్పోయారన్నారు. రెండు వేల నాలుగు పద్నాలుగు సంవత్సరాలతో పోలిస్తే రెండు వేల పద్నాలుగు ఇరవై నాలుగుల నాటికి దేశంలో నక్సల్ సంబంధిత ఘటనల్లో సగానికి పైగా అంటే యాభై మూడు శాతం తగ్గుదల నమోదైందన్నారు. వామపక్ష తీవ్రవాదాన్ని తుదిదెబ్బ తీసేందుకు భద్రతా లోపాలను సరిచేస్తున్నామని, భద్రతా సిబ్బందిని కూంబింగ్ ఆపరేషన్లతో పాటు అభివృద్ధి కార్యక్రమాల్లోనూ భాగస్వామ్యం చేస్తున్నామన్నారు. మావోయిస్టుల ఆర్థిక నెట్వర్క్ను దెబ్బతీసేందుకు ఎన్ఐఏ, ఈడీ వంటి విభాగాలను భద్రతా విభాగంలో సమన్వయం పరుస్తున్నామని చెప్పారు. బహుముఖ వ్యూహంతో రెండు వేల ఇరవై ఆరు మార్చి కల్లా వామపక్ష తీవ్రవాదాన్ని పూర్తిగా నిర్మూలిస్తామని ఆయన ధీమా వ్యక్తం చేశారు. కేంద్ర మంత్రి అమిత్ షా రాయ్పూర్లో మావోయిస్ట్ నక్సల్స్ ప్రభావిత ఏడు రాష్ట్రాల అధికారులతో భేటీ అయ్యారు. ఆ రాష్ట్ర సమన్వయ సమావేశంలో Chhattisgarh C M Vishnudev Sai, deputy C M Vijay Sharma, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి నిత్యానంద్ రాయ్తో పాటు ఛత్తీస్గఢ్, జార్ఖండ్, ఒరిస్సా, మధ్యప్రదేశ్, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మహారాష్ట్ర చీఫ్ సెక్రటరీలు, డీజీలు హాజరయ్యారని అధికార వర్గాలు తెలిపాయి. కేంద్ర ప్రభుత్వ సీనియర్ అధికారులు కూడా దీనిలో పాలు పంచుకున్నారు.